తనయా తీరన నేరుణమో ఆరిన నాసలు తనయా తనయా తీరన నేరుణమో ఆరిన నాసలు. నాయనా కొడుకా ముద్దులయ్యా లోహిత, నిన్ను మరలి ఎన్నడు చూడదురా తండ్రి, నిన్ను మరలి ఎన్నడు చూడదురా. కసి తీరదాయే నిసు హృదయదాతకు శిశువే మైలలోన నిసివావగించే లోహిత. కసి తీరదాయే నిసు హృదయదాతకు శిశువే మైలలోన నిసివావగించే తనయా తనయా తీరన నేరుణమో ఆరిన నాసలు. కడగండ్లకై ఓర్చినే మోముగాంచుట నేనుండ తరమా. ప్రియకాంత నెడబాసి కడగండ్లకై ఓర్చినే మోముగాంచుట నేనుండ తరమా. తనయా తనయా తీరన నేరుణమో ఆరిన నాసలు. నీ మోము వినలేను నీ పలుకులు, ఆ కనలేను నీ మోము వినలేను నీ పలుకులు. మనయుండగలనా ఇలలోన మ్రోడై, ఇలలోన మ్రోడై, ఇలలోన మ్రోడై.
ఓహో,
అయ్యో, ఇప్పుడు కూడా ఎంత పరాభవం జరుగుతున్నది. ప్రాణపతి, ఇట్టి అవస్థ ఎంత నీవు నాకు సహాయపడు నా అండనండవైతివే.
ఏమిది పతి విధురయ్య ఎవతయ్యా కానీ నీడలంతా సుశీలగ కోళ్ళు పిలుచు కాలనంతరమున కాలనంతరమున దిక్కు కష్ట దశలు చెందినట్లున్నది. అది కాక ఉన్నప్పుడు ఎక్కడా ఎప్పుడో ఎక్కడ విన్నది యుగాన్ని ఉన్నది వెలది స్వరము అయను వించక విచారించిన తప్పేమున్నది. పడతి పడతి ఎవ్వతి నీవు రోలు కొరుగల్లా పోవుచున్నావు. ఈ చనిపోయిన వారు నీ కొడుక?
అవునయ్యా.
పాపం ఎంతో గతించే నీకు ఎవ్వరు చుట్టములు లేరు. ఒంటిగా ఎట్లు వచ్చితివి శ్మశానచోనికి? చిత్రమయ్యను నీ రీతి భజింపుము ఏడ్చి బలమే నీ దూరమందుదునా.
ఏమైనను ఇప్పుడు మౌనం వహించిన కార్యము నెరవేరదు. కావున ఇట్లు మాట్లాడేదాన్ని. పురుషవరేణ్య పురుషవరేణ్య నీవెవరవో ఎరుగను, మసనంబు లోపల తిరిగడి భూతనాదిడవో. దీన దశాకలయన్ కృషించి నన్ను కరుణ ననుగ్రహించుటకుగా జనదించిన సిద్ధమూర్తివా. పరమదయాబ్ధి పరమదయాబ్ధి నేయవనుపై మహాత్మా నేయవనుపై కొరగాని అభాగ్య దేవత నేయవనుపై కొరగాని అభాగ్య దేవత.
ఓ మారుని, నేను సిద్ధుడు కాను, భూదాసుండు కాను, ఈ వల్లకాటి ఎందు కావల కాయవాడు.
స్వామి,
కానీ సాహసన చేసి ఈ అర్ధరాత్రి తోడు లేక ఈ కాటికెట్లు వచ్చితివి. నీ చరిత్రమేమో ఇరింగింపుము. ఆ వచ్చిన కష్టములు అనుభవింపక ఏడవ కదా.
ఎట్లు తిరునయ్యా, ఎట్లు తిరిన మహాత్మా? అనగా ఎంతని విన్నవింపగలనయ్యా, రోళ్ళరో కళ్ళ పాడిన నా దీన చరిత్రమెల్లా ముఖ పాడించేసి ఈ దేహము కని ప్రాణముల్ బిగ్గంబట్టుటే కాక ఏమని జీవింతును దిక్కుమాలి. కడుహేయంబైన దాస్యంబునన్ అనగా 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 మహానుభావుడా, నీవు నాకు కడుపుచ్చుడుగా దోచుచున్నాడవు. నేనే కాశీపురంపున నేనే కాశీపురంపున ఒక బ్రాహ్మణుడి దాసనయ్యా.
ఈ కాశీపురమున కాశీవా?
అవును మహాత్మా, నా పేరు
మరి నీ పేరు?
నా పేరు హంసనారి అందరయ్యా.
నీ పేరు మరి చనిపోయిన వాడు నీ
ఈ చనిపోయిన వాడు ఈ చనిపోయిన వాడు మా దేవపుత్రుడు పూజ్యుడా. వీని నేటి సాయం సమయమున అడవికి పోయి మహాత్మా, అడవికి పోయి కట్టెలోకు సాధులు తెమ్మనరేనియా. అయ్యా అయ్యద కడుదేరా నాది దురదృష్టము చేపెని బాబు చేత కొడుకునకు ఈ నవంగజునకు మరణంబు ఘటిల్లినయ్యా. నా పడు దురవస్థ ఏ మనుచు పల్కులో దుఃఖంబు పొంగి పొర్లెడల్.
ఏమిది? ఈ మాయను చూచినప్పుడు నుండి నా హృదయమ కలల్లముగా దుఃఖ శక్కులమొకటి ఏ కాక విశేషించి నోట భజించుట ఒక్కొక్క మాట నలివేని నోట భజించుడు ఒక్కొక్క మాట ఒక్క వజ్రాయుధమై ఒక్క వజ్రాయుధమై ప్రగల్చడు శిలాకృతి కాచిన నాదు మానసంపు యమ మాట పొందుకయు యమ మాట పొందుకయు తెలుగు రంగును దంతమెల్లా.
అనరాదుగా స్పృశించను స్పృశించను చంద్రమ అని నేననరాదుగాని తల్లిని కాంత ప్రశోధించం వల్ల మంద భాగ్యము నాకే తగిలి వచ్చినది. చనిపోయిన వీడు మా నాయన నీకు దీర్ఘాయునికి కొలుగుగాకయ్యా. ఈడే వండిన నాకేమి, నా విధి ఎందుకు నీకు విధముగా ప్రవర్తింపరాదు కదా. ఓ మాలిని, నీ నమ్ముతమైన మాకేమి కాని నా ఆజ్ఞ లేకుండా కాటికి శవముల తెచ్చముందు చెప్పుము.
మహాత్మా, మహాత్మా, శవదానం కూడా ఒక రాజ్ఞ కావాలేనా స్వామి?
ఆ ఇచ్చట కాటి చట్టం ఎరుగవా?
కాటి చట్టములా ఎరుగని, నిజముగానే ఎరుగని స్వామి.
అవును, నిజముగా ఎరుగవా? ఎవరు కాని దహింపవలసిన శవమును తెచ్చి ముందు మాకు చూపి చెల్లించవలసిన సుంకము చెల్లించిన గాని దహన కార్యక్రమము ఉపక్రమము. నీవు బహు తెలివిదారులున్నావు కదా. పదా పదా ఇప్పుడైన తెలవా తడవయ్యన మాకు చదవు నీ కుమారుని కళ్ళే బ్రహ్మావల్ల అంతదనకు పోవా పోవా
ఎవరైనానేమి దీన లక్షణము తప్పు కాదు కదా. అయ్యా, అక్కడికట ఎంతటి కాని కాలం సంభవించినది. విశ్వ విశ్వంబర చక్రమకెళ్ళి ఏక ఛత్రాధిపత్యం వహించి యశ్రాంతపి పాదాగ్రతలైన సామంత భూకాంతుల కోటి రమణి గుని నీరాజనంబులచే విరాజులు పాదముల చక్రతకు కుమారుడవై కొడిక కొడికా చరణ నేలకని స్వతంత్రుడు నోచుకొనకపోయినగా తండ్రి, నీ ప్రారంభం మనకి ఎంతన వెలపెంతినయ్యా కొడుక, ఎంతన వెలపెంతినరా నాయనా.
ఓ మాలిని, నీ పేదలమైన మాకేమి, భాగ్యవంతులమైన మాకేమి, మాకు రావలసిన సుంకము కంటే ఎక్కువ అపేక్షిపము.
అయ్యా
మాట ఒకటియు పిండము దండులమ్మును ఒక పాతించులుగాని నీ శవమును దహింపనీయులు. నీవు కఠినాత్మయించు సరే కులధర్మము వేటంబుచ్చి కులధర్మము వేటంబుచ్చి ఈ రీతి ఘాటుగా పరిధర్మ జీవించుచున్న ఈ చండా దశలో కరుణ అరపద పూజ కొంతలగి అరపద పూజ కొంతలగి అంచట గొల్చి కులాభిమానము సరగున్న వెచ్చబెట్టి హరిచందన కీర్తిని వీడబుచ్చి దుష్కరముకు వల్ల కాటికి అధికారము వచ్చిన దుష్ట బుద్ధికి కరుణ జలం ఎక్కటది దండగ జయ సమాన గతిని.
అయ్యా, నేనిప్పుడు శరీరం మాత్రం విభవనై ఉన్నాను. విప్రుణ్ణంటే ఈడుగమ చేసుకున్నాను గాని గ్రాసవాసంబల జరగని నిరి పేదరాలనయ్యా. నేనేమూలమైన కాటి సుంకము చెల్లింపగలన మహాత్మా?
ఓ మాలిని, ఇప్పుడు నీ వద్ద నుండి విభవము శరీరము మాత్రమే కాదు, బాగుగా ఆలోచించుకున్నాను.
స్వామి, ఆలోచించుకుంటున్న నా భర్తను ఏమున్నదయ్యా?
ఏమని లేదా?
ఏమని లేదే, ఏమని లేదు మహాత్మా.
ఏమని లేదా? ఆ ఉన్నదనియా ఏ వెలకైనా తెగలవు.
తెగనమ్మ కొంటకు నా భర్తను ఏమున్నదయ్యా?
బాలసూర్య ప్రభాకలితంపై వెలుగొందుచున్నదది. దానిలో ఏ వెలకైనా తెగలమ్మ.
తెగలమ్మటకు నా భర్తను ఏమున్నది మహాత్మా?
ఏమని లేదా?
ఏమీ లేదు, ఏమీ లేదు స్వామి.
ఏమని లేదా?
పైతలోను
అది మంగళ్యము కావాలి, అది మంగళ్యము కావాలి, మంగళ్యము కావాలి. దానిలో ఏ వెలకైనా తెగలన్నీ నీ స్థుతులకై వెచ్చించిన వెచ్చించిన చల్లగా.
అయ్యో దైవమా, రెండో స్వరం చేసింది వశిష్ఠ మహర్షి ప్రభావం నా పతికిందక్క నా పతికింద కన్నీళ్ళు గోచ గోచరంపు కారణ మంగళసూత్రం ఒక చండాలను కంటపడిన కాడు. ఈతడు చండాలుడు కాదు, నా మాంగలి నా భర్త హరిశ్చంద్రుని చక్రవర్తి తప్ప ఏరే కంటపడదు. నా భర్తకు తప్ప, నా భర్త హరిశ్చంద్రుని చక్రవర్తి తప్ప ఏరే కంటపడదు. ఒక్కసారి పరిచలింప చూసేదను, ఒక్కసారి పరిచలింప చూసేదను. ఏమో నా భర్త ఎండొచ్చేమో కదా.
నాథ, వారి బుద్ధిగా పెంచి నీవు శంకరుని గులకరాలపై పట్టుకుని ఉన్నాడు స్వామి. ఒక్కసారి కరుణించి చూడు నాథ.
అయ్యా కుమారా లోహిత, నీకప్పుడే నూరేళ్ళు చెల్లిన నారాయణ, నీకప్పుడే నూరేళ్ళు చెల్లినవా అయ్యా లోహిత.
ఇప్పుడు దుఃఖమునకు అవకాశం లేదు. కుమారుడి దహన విధికి ఉపాయం ఏదైనా ఉన్నచో పరిస్థితి ఇప్పుడు మహాత్మా.
నేనే విధముగా సాయపడకూడదేవి. ఎటులేని మీ దొరసానికి వేకి మన సోదర మనుషుల కాటి సుఖము తీసుకున్న రమ్ముదేవి. అంతకు కులమానికలేమని చూచుతుంది.
అట్లనే స్వామి, అట్లనే మహాత్మా.
విధముగా పోయి రమ్ముదేవి. నాయనా లోహిత, నీకప్పుడే నూరేళ్ళు చెల్లినవా నాయనా, నీకప్పుడే నూరేళ్ళు చెల్లినవయ్యా నాయనా. మనం ఎక్కడ చూడగలదు? పద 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 పద.
ఓయే వీరదాసు, ఆమె శిశుహంత్రి, ఆమె శిరస్సు ఖండించమని రాజాజ్ఞ.
అయ్యా
ఇదిగో ఖడ్గము.
అయ్యా ఎక్కడా సుశాంతి?
ఆమెయే.
ఈ చంద్రమతయ్యా మీరు నేరస్తప్పుడు పొరపాటు పడలేదు కదా
చంద్రమతో ఇందుమతో మాకు తెలియదు కానీ ఆమెయే దొంగ. శిరస్సు ఖండించమని రాజాజ్ఞ.
దేవి.
నాథ, లేదు స్వామి,
నీవు సుశాంతివా? ఇటులు
అట్ల మిచ్చ సెలవు పోవచుండా దారిలో ఒక బాల శవము నా కాలికి తగిలినది. అంతమంది చలించిందనై ఆ కలే భరము మన లోతునదమన పరికించుచుండా యమకింకరణ వల్ల రాజభటుల ఆ చోటుకు వచ్చి ఓసి పాపాత్మురాల రాచిబిడ్డని యాల చంపితివేయని నగలమూట ఒక దాన్ని నా ఒడుం పడవేచి దొంగ చిక్కును దొంగ చిక్కునంటూ నన్ను రాజాస్థానమును కొనుగొను పోవా.
అయ్యా
అంతట కాశీరాజు అతి కోపముతో నా తల్లి నరకమని ఆజ్ఞాపించను. ఇది ఏ నా నిందకు మూల కారణం స్వామి.
అగడగడా అగడగడా ధర్మములో నేటికంతటి కాలికాలము సంభవించినది. తన శబ్దము మెప్పింపవలెనని సేవకులు ఎవరి పేరు నేరమోరోపించి తన ఎదుటి నిలిపిన తోడని ఇది న్యాయము అన్యాయము విచారింపకుండానే నిరపరాధులను శాపరాజులు చేసి శిక్షించుచుండినా ఇలాంటి రాజుల వండులనేమి మండలేమి. కాంతా కాంతా జగదేక పావనది ఈ అన్యాయపు నింద నీకా కల్పించుట రాజులు రాజులు యోగ్యములు చూడగా లోకమంతయు లోకమంతయు అస్తమించినే ఆ దయాళుండైన దేవుడు లేడే కాపాడగా. మాలిని మణి మాలిని మణి గతమెల్ల మరచిపోవా.
అట్లనే మహాత్మా.
గతుల పరపం ఏకాగ్రత హృదయ బుద్ధి భక్తి కడసారి భక్తి కడసారి ఆ భగవంతుని గూర్చి నేత్రయుగ్నంబు మార్చి ధ్యానించుకుంటూ గతమెల్ల గతమెల్ల మరచిపొమ్ము. ఒకటే ఒకటే
పరమేశ్వర దీనబంధు దయా గురుసనాథ విశ్వనాథ సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
దేవి, నీ ఇష్టమైన ప్రార్థించగల సిద్ధముగా ఉన్నాము. స్థితికి నాలుగు సరిపాయ నీ కాటి ఆశ నెలత పైన మోసమా మోసమా నీ కాలము గతించ మా చెంత బ్రతుకు దంపతుల పోత దుఃఖమా దుఃఖమా నీవున్న దశకు తప్పదు మాకు తొలగి పొమ్మింక మా తలపు వీధి. గజమా గజమా మాయని కంఠరక్తము కూడుకుని చూడగలవు చలగగలవు సత్యములకై ఈ హరిశ్చంద్ర వంశమంజలించుగాక. శ్రీహరిని మీద మనసు పురజాసి ఆ చంద్రమతి మదీయ కంఠమర్పించు నీ పతి కట్టములతో.
హరిశ్చంద్ర, నీ గురువే గెలిచిన నేనే ఓడితిని.
గురువేమో జయమేమో నాకు తెలియదు మహాత్మా, నా పొడికి మాత్రమే మరణం.